హలో ఆల్, ఇవాళ నేను మీకు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో రిలీజ్ అయిన the boy next door అనే హాలీవుడ్ మూవీని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ మూవీని మీరు హీరోయిన్ జెన్నిఫర్ లోపెజ్ కోసం అయితే definet గా చూడొచ్చు. ఇంకా ఈ మూవీ స్టోరీలోకి వెళ్తే, క్లారీ పీటర్స్ అనే మిడిల్ ఏజ్డ్ లేడీ వాళ్ళ హస్బెండ్ గ్యారెట్తో సెపరేట్ అయ్యి ఆమె టీనేజ్ కొడుకు అయిన కెవిన్తో నివసిస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు గ్యారెట్ క్లారీ ఇంటికి వచ్చి కెవిన్తో టైం స్పెండ్ చేసి వెళ్తూ ఉంటాడు. క్లారీ ఇంటి పక్కకి ఒక నైన్టీన్ ఇయర్స్ అబ్బాయి వస్తాడు. అతని పేరు నోహా. నోహా వాళ్ళ పేరెంట్స్ కార్ యాక్సిడెంట్లో చనిపోతారు. అతను వీల్ చైర్లో ఉన్న వాళ్ళ అంకుల్కి హెల్ప్ చేయటానికి వస్తాడు. క్లారీ ఫస్ట్ టైం నోహాని చూసినప్పుడు నోహా మంచి అబ్బాయి అని అనుకుంటుంది. నెమ్మదిగా నోహా క్లారీ వాళ్ళ అబ్బాయి కెవిన్తో ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటాడు. నోహాని క్లారీ అప్పుడప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. అది నోహాకి కూడా అర్థమవుతుంది. క్లారీ ఫ్రెండ్ విక్కీ క్లారీని ఆమె హస్బెండ్తో డివోర్స్ తీసుకోమని చెప్తుంది. అలాగే ఆమెకి ఒక హై హీల్స్ షూస్ కూడా ఇస్తుంది. నెక్స్ట్ టైం డేట్కి వెళ్ళ వెళ్ళినప్పుడు ఇది వేసుకు వెళ్ళమని చెప్తుంది. ఇలా ఒకరోజు నోహా ఆ షూ చూసి క్లారీతో నువ్వు ఈ షూ వేసుకుంటే చాలా సెక్సీగా ఉంటావని అంటాడు. ఆ తర్వాత నోహా వెళ్ళిపోయాక క్లారీ ఆ షూ వేసుకొని తనను తాను అద్దంలో చూసుకుంటూ ఉంటుంది. అలాగే క్లారీ విండో నుండి నోహా రూమ్ కనిపిస్తూ ఉంటుంది. క్లారీ నోహా డ్రెస్ చేంజ్ చేసుకోవటం గమనిస్తుంది. ఆ విషయం నోహాకి కూడా అర్థమవుతుంది. ఆ తర్వాత క్లారీ ఒక బోరింగ్ డేట్కి వెళ్ళి వస్తుంది. ఇంటికి వచ్చాక నోహా ఆమెకి కాల్ చేసి చికెన్ ఎలా వండాలని అడుగుతాడు. అప్పుడు క్లారీ నోహా ఇంటికి వెళ్ళి తన బోరింగ్ డేట్ గురించి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు నోహా క్లారీతో నువ్వు చాలా అందంగా ఉన్నావని చెప్తాడు. ఆ తర్వాత క్లారీ లేచి వెళ్ళేటప్పుడు ఆమెను బలవంతంగా కిస్ చేస్తాడు. ఆ తర్వాత నోహా క్లారీతో నీకు కూడా నా మీద ఫీలింగ్స్ ఉన్నాయని అంటాడు అని ఆమెతో ఇంటిమేట్ అవుతాడు. మార్నింగ్ లేచేసరికి క్లారీ నిన్న రాత్రి జరిగిన దానికి నేను చాలా బాధపడుతున్నాను అని అంటుంది. ఆ తర్వాత నోహా క్లారీ కంప్యూటర్ హ్యాక్ చేసి వాళ్ళ ప్రిన్సిపల్కి ఈమెయిల్ పంపిస్తాడు. దాంట్లో క్లారీ టీచ్ చేసే క్లాస్లో నోహాకి అడ్మిషన్ కావాలని ఉంటుంది. ఆ తర్వాత క్లారీకి ఒక ఫ్లవర్ బొకే వస్తుంది. అది క్లారీ తన హస్బెండ్ పంపించాడని అనుకుంటుంది, కానీ అది నోహా పంపిస్తాడు. దానికి క్లారీ నోహాని బాగా తిడుతుంది. ఆ తర్వాత క్లారీ హస్బెండ్ క్లారీ ఇంటికి వస్తాడు. ఇది చూసిన నోహాకి ఇంకా కోపం వస్తుంది. ఒకరోజు క్లారీ తన కొడుకు కెవిన్తో కలిసి ఒక పార్టీకి వెళ్తుంది. అక్కడ బాత్రూమ్ మిర్రర్లో క్లారీ నోహాతో సెక్స్ చేసింది అని రాసి ఉంటుంది. ఆ తర్వాత అక్కడికి వచ్చిన నోహాతో క్లారీ నేను ఇలాంటి వాటికి భయపడను, నువ్వు నాకు ఇంకా కెవిన్కి దూరంగా ఉంటే మంచిది అని వార్నింగ్ ఇస్తుంది. ఆ తర్వాత క్లారీ క్లాస్కి వెళ్ళేసరికి నోహా ఇంకా క్లారీ కలిసి పడుకున్న ఫొటోస్ మొత్తం క్లాస్ రూమ్ గోడలకి అతికించి ఉంటాయి. స్టూడెంట్స్ ఇంకా ప్రిన్సిపల్ లోపలికి వచ్చేసరికి క్లారీ అదంతా క్లీన్ చేస్తుంది. ఆ తర్వాత నోహా స్కూల్లో ఒక అబ్బాయిని కొడతాడు. ఆ తర్వాత వైస్ ప్రిన్సిపల్ ఇంకా క్లారీ ఫ్రెండ్ అయిన విక్కీకి నోహా తన పాత స్కూల్ నుంచి అతని బ్యాడ్ బిహేవియర్ వల్ల అతన్ని పంపించేశారని తెలుస్తుంది. కెవిన్ ఇంకా గ్రేట్ కార్లో ట్రావెల్ చేస్తూ సడన్గా కార్ బ్రేక్స్ పనిచేయడం ఆగిపోతాయి. మొత్తానికి వాళ్ళిద్దరూ ఒక పెద్ద యాక్సిడెంట్ నుంచి తప్పించుకొని ఉంటారు. నోహా క్లారీని చాలా విసిగిస్తూ ఉంటాడు. క్లారీ ఫ్రెండ్ విక్కీ అని కూడా చంపేస్తాడు. ఆ తర్వాత నోహా క్లారీతో ఇంటిమేట్ అయిన వీడియోని చూపిస్తాడు. దాంతో క్లారీ ఎలా అయినా నోహా దగ్గర నుండి ఆ వీడియో తీసుకొని తీసుకోవాలని అనుకుంటుంది. అప్పుడు నోహా రూమ్కి వెళ్ళిన క్లారీకి అందులో క్లారీ ఫొటోస్ కనిపిస్తాయి. అలాగే నోహానే వాళ్ళ పేరెంట్స్ని కార్ బ్రేక్స్ పనిచేయకుండా చేసి కార్ యాక్సిడెంట్ అయ్యేలా చేసి చంపేశాడని అర్థమవుతుంది. అప్పుడు క్లారీ నోహాని ఇదే విషయం అడుగుతుంది. తర్వాత మనకి తెలుస్తుంది నోహా వాళ్ళ అమ్మ చనిపోయిన తర్వాత నోహా వాళ్ళ నాన్న తన గర్ల్ ఫ్రెండ్ కలిసి కార్లో వెళ్తుంటే దాని బ్రేక్స్ తీసేశాడని చెప్తాడు. అలాగే నోహా క్లారీతో నేను ప్రేమించే వాళ్ళని నేను ఏమీ చెయ్యను అని అంటాడు. నోహా క్లారీ హస్బెండ్ ఇంకా కొడుకుని చంపేస్తే క్లారీ తనతోనే ఉండిపోతుందని అనుకుని దాంతో వాళ్ళిద్దరినీ చంపేయాలని అనుకుంటాడు. మొత్తానికి క్లారీ వచ్చి వాళ్ళ హస్బెండ్ ఇంకా కొడుకుని కాపాడుకుంటుంది. ఈ ఫైట్ సీన్లో యాక్సిడెంట్గా యాక్సిడెంటల్గా నోహా చనిపోతాడు. ఈ సీన్తో మూవీ అనేది ఎండ్ అవుతుంది. ఈ సినిమా స్టోరీ మామూలుగానే ఉంటుంది, కానీ హీరోయిన్ జెన్నిఫర్ లోపెజ్ మాత్రం చాలా బాగుంటుంది. హీరోయిన్ కోసం అయితే definet గా ఈ మూవీ ఒక్కసారి చూడొచ్చు. Thank you for watching.